ఈ రోజు నుంచి జనవరి 6 వరకు, అంటే మధ్యలో 31, 1 2 రోజులు సెలవులు ఉంటాయి. ఈ తర్వాత దానికంటే ముందు 4 రోజులు, తర్వాత 4 రోజులు, మొత్తం 8 రోజుల కార్యక్రమంలో భాగంగా ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమాన్ని నూతనంగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 6 గ్యారంటీలు అమలు కోసం ఈ కార్యక్రమంలో అర్హులైనటువంటి అందరితోటి ఎన్ని స్కీములకు అర్హత ఉంటే ఒక కుటుంబంలో అందరితోటి అప్లికేషన్ తీసుకోవడానికి ఈరోజు మన కర్లపల్లి గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మహాలక్ష్మి పథకం 2500 రూపాయలు, తర్వాత గ్యాస్ సిలిండర్ 500కు, తర్వాత రైతు బంధు రాని వాళ్ళకు రైతు బంధు, తర్వాత కౌలు రైతు వాళ్ళకు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి కూడా అప్లికేషన్, తర్వాత ఎవరైనా తెలంగాణ అమరవీరులు కానీ లేకపోతే తెలంగాణ ఉద్యమంలో కేసులు బుక్ అయిన వాళ్ళు కానీ వాళ్ళకు సంబంధించినటువంటివి, ఈ రకంగా మనకు 5 గ్యారెంటీలు కొరకు మనం అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఫ్రీ బస్ అనే కార్యక్రమం పథకం అనేది మొదలైపోయింది. మిగతా వాటికి సంబంధించి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఈ 5 పథకాలే కాకుండా ఇంకా మీకు ఏమైనటువంటి సమస్యలు ఉంటే, రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు కొరకు కూడా ఒక తెల్ల కాగితం మీద అప్లికేషన్ ఇవ్వవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒకటే అప్లికేషన్లో ఐదు స్కీమ్స్ ఉంటాయి. 5 స్కీమ్స్కి అర్హత ఉంటే అది ఉంటుంది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మనకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని ఉంటుంది. ఆ సందేశాన్ని ఇప్పుడు మన కార్యదర్శి గారు వినిపిస్తారు మీకు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాపాలన కార్యక్రమం సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో
ఇది అప్లికేషన్ ఎవరు పెట్టారు వాళ్ళు? రేషన్ కార్డ్ నెంబర్ అది. నీ అది ఎక్కడ ఉంది అసలు?
తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటో,
సిలిండర్ బుక్కులు,
రెండు సిలిండర్ బుక్కులు, కరెంట్ మీటర్, అదే ఫోన్. ఈ మామ అంటే తీసుకొచ్చి మామ అంటే రేషన్ కార్డు ఇల్లు.
రేషన్ కార్డు లేని వాళ్ళు పేపర్లు ఏంటంటే రాసి సార్ కట్టించారు. వేరే వాళ్ళు.
ఏ బాబు,
మళ్ళీ ఇంకో
ఇది కట్ చేసి ఇచ్చారు కదా, ఎవరిది? రసీదు ఎన్ని? మూడు నెంబర్లు 00.
పెట్టుకునే రెండే ఒకటి రూపలక్ష్మి.
ఇప్పటికి ఫిఫ్త్ వార్డు వీక్లీ బజార్ స్కూల్ లేదా కట్ట కింద?
రెండు ఉచిత కరెంటు అంటే గృహజ్యోతి అదే కదా.
అది ప్రొఫార్మా కరెక్ట్ లేదు. కొలువు తీరిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారము అభయహస్తం 6 గ్యారంటీల అమలులో భాగంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి తేదీ 28 నుండి తేదీ 6 జనవరి 2024 వరకు ప్రతి వార్డు లోపల
దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమానికి ఈ రోజు నుంచి చేపట్టడం జరిగింది. మన జగిత్యాల పట్టణంలో 48 వార్డ్స్ గాను మనకున్న 8 రోజుల్లో రోజు 6 వార్డులు కవర్ చేసే విధంగా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మొదటి రోజున 1 నుండి 6 వార్డుల లోపల ఈ యొక్క దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఒక్కొక్క వార్డుకి ఒక సూపర్వైజరీ ఆఫీసర్, అలాగే ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్, ఒక లాజిస్టిక్ ఆఫీసర్తో పాటు మన వార్డులో ఉన్న కుటుంబ సంఖ్యల కుటుంబాల ఆధారం ప్రకారము ఫామ్స్ ఇవ్వడమే కాకుండా అన్ని కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే 100 కుటుంబాలకు ఒక కౌంటర్ చొప్పున ఇక్కడ సుమారు 600 కుటుంబాలు ఉండడం అని ఆలోచించి 6 కౌంటర్లతో పాటు 2 హెల్ప్ డెస్క్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 500 ఫామ్స్ మనము దరఖాస్తుదారులు తీసుకెళ్లారు. సుమారు ఒక 40 దరఖాస్తులు ఇప్పటి వరకు స్వీకరించడం జరిగింది 6 కౌంటర్ల లోపల. సో ఇంకో గంట లోపల అందరు కూడా వాళ్ళ యొక్క Aadhaar card, ration card xerox తీసుకొచ్చి ఆ ఫామ్ను నింపి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.